మంచివాళ్లు ఎప్పుడూ కష్టాల్లో ఎందుకుంటారు? చెడ్డవాళ్లు సుఖంగా ఎందుకుంటారు? ఈ ప్రశ్నకు సమాధానం శివుడే ఇచ్చారు. కథలోకి వెళ్దాం. కైలాసపర్వతం మీద హిమాలయ శిఖరాల మధ్య శాశ్వత శాంతి నివసించే ప్రదేశంలో మహాదేవుడు ధ్యానస్థితిలో కూర్చుని ఉన్నారు. ఆ దివ్య సమయంలో నందీశ్వరుడు భక్తిపూర్వకంగా శివుణ్ణి సమీపించాడు. స్వామీ, నా మనసులో చాలా రోజులుగా ఒక సందేహం ఉంది అంటూ నంది వినయంగా అడిగాడు. శివుడు కన్నులు తెరిచి కరుణతో నవ్వుతూ అన్నారు, అడుగు నంది, నీ సందేహమేమిటి? నంది తన చేతులు జోడించి అడిగాడు, స్వామీ, ఈ లోకంలో నేను చాలా విచిత్రమైన విషయం గమనిస్తున్నాను. మంచివాళ్లు ఎప్పుడూ కష్టాలు అనుభవిస్తారు, చెడ్డవాళ్లు సుఖంగా జీవిస్తారు. ఇది ఎందుకు స్వామీ? దైవన్యాయం ఎక్కడుంది? శివుడు తన త్రిశూలాన్ని పక్కన ఉంచి నందిని దగ్గరకు పిలిచారు. నంది, నీ ప్రశ్న చాలా సహజమైనది. చాలామంది భక్తులు ఈ సందేహంతో బాధపడుతున్నారు. నీవు భూలోకంలో చూస్తున్నది కేవలం ప్రస్తుతం మాత్రమే. నీవు గతాన్ని చూడలేదు, భవిష్యత్తును చూడలేదు. శివుడు వివరించారు. నంది, ఒక రైతు తన పొలంలో విత్తనాలు వేస్తాడు. కాని ఆ విత్తనాలు మరునాడే మొక్కలుగా మారిపోతాయా? వెంటనే ఫలాలు ఇస్తాయా? నంది, లేదు స్వామి, వాటికి సమయం కావాలి. అదే నియమం కర్మకు కూడా వర్తిస్తుంది. ప్రతి కర్మకు ఒక సమయం ఉంటుంది, ఫలితం వచ్చే కాలం ఉంటుంది. ఒక రైతు గోధుమ విత్తనాలు వేస్తాడు, మరొక రైతు చెరుకు నాటుతాడు. గోధుమ నాలుగు నెలల్లో పండుతుంది, చెరుకు పన్నెండు నెలలు పడుతుంది. కాని చెరుకు చాలా గొప్పగా తీపి ఫలితమిస్తుంది. అదేవిధంగా నంది, ధర్మాత్ముడు ఆలస్యంగా కాని అతి గొప్ప ఫలితాలను పొందుతాడు. దుర్మార్గుడు త్వరగా కొంత సుఖాన్ని పొందినా త్వరలోనే ఎక్కువ కష్టాలను ఎదుర్కొంటాడు. కర్మ యొక్క మూడు రకాలు. శివుడు కొనసాగించారు. నంది, కర్మ మూడు రకాలుగా ఉంటుంది. సంచిత కర్మ, అనేక జన్మల నుండి కూడబెట్టిన కర్మల సంచయం, ఒక పెద్ద గోధుమ గిడ్డంగివలే. ప్రారబ్ధ కర్మ, ఈ జన్మలో అనుభవించేందుకు తెచ్చిన కర్మ, ఆ గిడ్డంగిలో నుండి ఈ జన్మకు తెచ్చిన భాగం. క్రియమాణ కర్మ, ప్రస్తుతం మనం చేస్తున్న కర్మలు, ఇవి భవిష్యత్తు కోసం ఏర్పడుతున్నాయి. నీవు చూస్తున్న ధర్మాత్ముడు తన గత జన్మల కర్మ ఫలితాలను అనుభవిస్తున్నాడు. అతను ఇప్పుడు చేస్తున్న మంచి కర్మలు రాబోయే కాలంలో గొప్ప ఫలితాలను ఇస్తాయి. దుర్మార్గుడు తన గత పుణ్యకార్యాల ఫలాలను ఇప్పుడు అనుభవిస్తున్నాడు. కాని ఇప్పుడు చేస్తున్న పాపాల ఫలితాలు త్వరలో భయంకరంగా వస్తాయి. గుర్రం మరియు ఏనుగు కథ. శివుడు అద్భుతమైన కథ చెప్పారు. నంది, ఒక అడవిలో ఒక గుర్రం మరియు ఒక ఏనుగు ఉండేవి. ఒకరోజు ఒక ప్రయాణికుడు వచ్చాడు. అతను గుర్రాన్ని ఎంచుకున్నాడు. దానికి జీను కట్టి భారం వేసి ప్రయాణం చేయడం మొదలుపెట్టాడు. రోజంతా గుర్రం నడిచింది, ఎండలో పరిగెత్తింది, భారీ బరువులు మోసింది. సాయంత్రం అయ్యేసరికి గుర్రం చాలా అలిసిపోయింది. అదే సమయంలో ఏనుగు రోజంతా అడవిలో స్వేచ్ఛగా తిరుగుతూ, తనకి ఇష్టమైన ఆకులు తింటూ, చల్లని నదిలో స్నానం చేసుకుంటూ సుఖంగా విశ్రాంతి తీసుకుంది.
గుర్రం ఏనుగును చూసి మనసులో బాధపడింది. నేను రోజంతా కష్టపడుతున్నాను. ఏనుగు చూడు, ఎంత సుఖంగా ఉంది. దైవం నాకెందుకు అన్యాయం చేస్తున్నాడు? శివుడు కథను కొనసాగించారు. కాని నంది, రాత్రి అయినప్పుడు పరిస్థితి పూర్తిగా మారిపోయింది. ప్రయాణికుడు గుర్రాన్ని చాలా శ్రద్ధగా చూసుకున్నాడు. మంచి ఆహారమిచ్చాడు. చల్లని నీటితో కడిగాడు. మెత్తని గడ్డితో నిండిన చోట ఉంచాడు. నూనె రాశాడు. ప్రేమగా తల రుద్దుతూ బాగా విశ్రాంతి తీసుకో అని చెప్పాడు. గుర్రం ఆ రాత్రి సుఖంగా నిద్రపోయింది. అదే సమయంలో ఏనుగుకి ఏమి జరిగింది తెలుసా? అడవిలో ఒక వేటగాడు వచ్చాడు. ఏనుగును వేటాడ్డానికి ప్రయత్నించాడు. ఏనుగు ప్రాణభయంతో పారిపోవాల్సి వచ్చింది. రాత్రంతా చీకటి అడవిలో పరిగెత్తాలి. భయంతో గుండె దడదడ కొట్టుకుంటోంది. రాత్రంతా ఆహారం లేదు, నీరు లేదు, కేవలం భయం మరియు పరుగు. శివుడు వివరించారు. నంది, గుర్రం రోజంతా కష్టపడింది, కాని రాత్రి సుఖం పొందింది. ఏనుగు రోజు సుఖంగా ఉంది, కాని రాత్రి భయంకరంగా కష్టపడింది. అదేవిధంగా ధర్మాత్ముడు ఈ జన్మలో కష్టపడుతున్నాడు. ఇది గుర్రం యొక్క పగటివేళ. కాని తరువాత, మరణం తరువాత లేదా మరొక జన్మలో అతనికి గొప్ప సుఖం, శాంతి, మోక్షం దొరుకుతుంది. దుర్మార్గుడు ఇప్పుడు సుఖంగా ఉన్నాడు. ఇది ఏనుగు యొక్క పగటివేళ. కాని త్వరలో లేదా మరణం తరువాత అతనికి భయంకరమైన కష్టాలు, నరకయాతనలు ఎదురవుతాయి. దైవన్యాయం ఎందుకు మౌనంగా ఉంటుంది? నంది అడిగాడు. స్వామి, మీరు సర్వశక్తిమంతులు. మీరు ఎందుకు వెంటనే దుష్టులకు శిక్ష విధించరు? శివుడు సమాధానం చెప్పారు. నంది, ఒక తల్లి తన బిడ్డ నడవడం నేర్చుకునేటప్పుడు చూడు. బిడ్డ పడిపోతుంది. తల్లి వెంటనే పట్టుకుంటుందా? లేదు. ఎందుకు? బిడ్డ తానే లేవాలి. అప్పుడే నడవడం నేర్చుకుంటుంది, బలంగా పెరుగుతుంది. అదేవిధంగా మనుష్యులు తమ కర్మల ద్వారా నేర్చుకోవాలి. తప్పులు చేస్తే ఫలితాలను అనుభవించాలి. అప్పుడే వారు జ్ఞానం పొందుతారు. నేను మౌనంగా ఉన్నాను, కాని ప్రతిదాన్ని చూస్తూనే ఉంటాను. నా న్యాయం మౌనంగా ఉంటుంది, కాని చాలా ఖచ్చితంగా పనిచేస్తుంది. బంగారు కొలిమి ఉదాహరణ. శివుడు వివరించారు. నంది, బంగారాన్ని మంచి చేయడానికి కొలిమిలో వేస్తారు, మంటల్లో కాలుస్తారు. బంగారానికి ఎంత నొప్పిగా ఉంటుందో, కాని ఆ కష్టం తరువాత ఏమవుతుంది? బంగారంలో మలినాలు పోతాయి. అది మరింత ప్రకాశవంతంగా, విలువైనదిగా మారుతుంది. అదేవిధంగా మంచి వ్యక్తికి వచ్చే కష్టాలు అవి బంగారు కొలిమిలో కాలినట్లు. ఆ కష్టాల ద్వారా అతని గత పాపాలు శుద్ధి అవుతున్నాయి. అతని ఆత్మ మరింత ప్రకాశవంతమవుతోంది. అతను మోక్షానికి సిద్ధమవుతున్నాడు. కర్మఖాతా. శివుడు అన్నారు, నంది, కర్మను ఒక బ్యాంకు ఖాతాలాగా ఊహించుకో. ప్రతి మంచి కార్యం అది ఖాతాలో జమ. ప్రతి చెడు కార్యం అది ఖాతా నుండి డెబిట్. ఒక వ్యక్తి గత జన్మలో చాలా పుణ్యాలు చేసి పెద్ద మొత్తం జమ చేశాడు. ఈ జన్మలో చెడు పనులు చేస్తున్నాడు, డెబిట్ చేస్తున్నాడు. కాని ఖాతాలో ఇంకా బ్యాలెన్స్ ఉంది కాబట్టి సుఖంగా ఉన్నాడు. కాని త్వరలో ఖాతా ఖాళీ అవుతుంది.
మరొక వ్యక్తి గత జన్మలో పాపాలు చేసి ఖాతాలో మైనస్ బ్యాలెన్స్ ఉంది. ఈ జన్మలో మంచి కార్యాలు చేస్తున్నాడు, జమ చేస్తున్నాడు. కానీ మొదట మైనస్ తీర్చాలి కాబట్టి కష్టాలు అనుభవిస్తున్నాడు. మైనస్ తీరిన తర్వాత గొప్ప సుఖాలు వస్తాయి. మంచి కర్మ ఎప్పటికీ వృధా కాదు. నంది, స్వామీ, కాని కొన్నిసార్లు మంచి మనుషులు కష్టాలతో మరణిస్తారు. వారి మంచి కర్మలకు ఫలితం రాకుండానే పోతుంది కదా? శివుడు దృఢంగా అన్నారు, ఎప్పటికీ కాదు నంది. ఒక్క మంచి కర్మ కూడా వృధా కాదు. ఒక చిన్న చుక్క రాత్రి ఆకాశంలో ప్రకాశిస్తుంది. మేఘాలు వచ్చి దాన్ని కప్పివేస్తాయి. చుక్క కనిపించదు. కాని చుక్క అదృశ్యమైందా? లేదు, మేఘాలు పోగానే మళ్లీ ప్రకాశిస్తుంది. అదేవిధంగా ఒక మంచి మనిషి ఈ జన్మలో కష్టాలతో మరణించినా అతని పుణ్యాలు నశించవు. మరణం తర్వాత స్వర్గలోకాలలో గొప్ప సుఖాలను అనుభవిస్తాడు, లేదా తదుపరి జన్మలో గొప్ప కుటుంబంలో జన్మిస్తాడు. చివరి సందేశం. శివుడు నందిని ఆశీర్వదిస్తూ అన్నారు, నంది, ఈ సత్యాలను గుర్తుపెట్టుకో. మంచి కర్మలు ఎప్పటికీ వృధా కావు. ఆలస్యం కావచ్చు, కాని తప్పకుండా ఫలిస్తాయి. చెడ్డ కర్మలు తాత్కాలికంగా సుఖమివ్వవచ్చు, కాని చివరికి కష్టాలను తప్పకుండా తెస్తాయి. దైవన్యాయం మౌనంగా ఉంది, కాని ఎప్పుడూ పనిచేస్తూనే ఉంటుంది. ఎవరైనా కష్టాలు అనుభవిస్తుంటే వారిని చూసి హేళన చేయకు. వారి గత కర్మలు శుద్ధి అవుతున్నాయి. ఎవరైనా సుఖంగా ఉంటే వారిని చూసి అసూయపడకు. వారి గత పుణ్యాల ఫలితం అనుభవిస్తున్నారు. ఎల్లప్పుడూ ధర్మ మార్గంలో నడువు. ఫలితం గురించి ఆందోళన పడకు. సరైన సమయంలో సరైన ఫలితం తప్పకుండా వస్తుంది. నంది భక్తితో శివుని పాదాలకు నమస్కరించాడు. స్వామీ, నా సందేహాలన్నీ తీరాయి. నేను ఇప్పుడు కర్మ యొక్క సత్యాన్ని అర్థం చేసుకున్నాను. శివుడు నవ్వుతూ, నంది, ఈ సత్యాలను అందరికీ చెప్పు. ఎవరైనా నిరాశలో ఉంటే వారికి ధైర్యం చెప్పు. ధర్మం ఎప్పుడూ గెలుస్తుంది. మంచితనం ఎప్పుడూ ప్రకాశిస్తుంది. ఓం నమఃశివాయ. మంచి కర్మలు ఎప్పటికీ వృధా కావు. కష్టాలు వచ్చినా ధైర్యం వద్దు. దైవన్యాయం మౌనంగా ఉంటుంది, కాని ఖచ్చితంగా పనిచేస్తుంది. హరహర మహాదేవ్. నా భక్తుల్లారా, వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అది మాకు చాలా ప్రోత్సాహకరంగా ఉంటుంది. మీ అభిప్రాయాన్ని కామెంట్లలో తప్పకుండా చెప్పండి. మరిన్ని కథలు వినడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేస్తే మీరు వాటిని మిస్ అవ్వరు. చూసినందుకు అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు.